Hi friends, last year government Andhra Pradesh prajasadikara survey అనేసి ఒక సర్వే చేపట్టింది. ఈ సర్వే యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అన్ని ఫ్యామిలీస్, అన్ని కుటుంబాల వివరాలను సేకరించటం. ఆ వివరాలు అన్నీ ఒక వెబ్సైట్లో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆల్రెడీ పెట్టేసింది. మీరు మీ వివరాలను చెక్ చేసుకోవచ్చు. దానికోసం మీరు ఒక వెబ్సైట్ని ఓపెన్ చేయాలి. ఆ వెబ్సైట్ పేరు ప్రజా సాధికార survey dot A P dot G O V dot in. ఈ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది, దాని మీద క్లిక్ చేయగలరు. సో ఈ వెబ్సైట్ ఓపెన్ చేశాక మీకు ఇక్కడ కొన్ని స్టాటిస్టిక్స్ ఇస్తా వస్తాయి. లైక్ ఎంత డేటా సబ్మిట్ చేశారు, ఏంటి క్యుములేటివ్ అన్ని డేటా అంతా వస్తుంది ఇక్కడ. ఇది కాకుండా మీరు మీ మీ ఫ్యామిలీ స్టేటస్ చెక్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ చెక్ సర్వే స్టేటస్ అని ఒక లింక్ ఉంది, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేశాక మనకు వేరే లింక్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు మీ ఫ్యామిలీలో ఎవరో ఒకళ్ళ ఆధార్ నంబర్ ఇస్తే సరిపోతుంది. సో ఇక్కడ ఆధార్ నంబరు, మీ ఆధార్ నంబరు మీ ఫాదర్ది కానీ మదర్ది కానీ, లేదంటే ఫ్యామిలీలో ఎవరన్నా సన్ను డాటర్ ఉంటే వాళ్ళ ఆధార్ నెంబర్ అన్న ఎంటర్ చేయొచ్చు. ఎంటర్ చేసి వెరిఫై అని క్లిక్ చేయగానే కింద ఆ ఫ్యామిలీలో ఉన్న మెంబర్స్ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. లైక్ సిటిజన్ పేరు, మొబైల్ నంబరు, ఒకవేళ మొబైల్ నెంబర్ ఉంటే ఈ కేవైసీ స్టేటస్ అని మనము ఆధార్ ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ ఇలా కొన్ని డాక్యుమెంట్స్ చేస్తే ఆ ఈ కేవైసీ ఈ కేవైసీ స్టేటస్ కంప్లీటెడా లేదంటే పెండింగా అని వస్తుంది. అలాగే రెసిడెన్స్ స్టేటస్ అవైలబులా, ఆ సర్వే తీసుకున్నప్పుడు అక్కడ అవైలబులా లేదా, మ్యారీడా లేదంటే మ్యారేజ్ అయ్యి మూవ్ అయిపోయారా లేదంటే ఇంట్లో లేరా, అన్ని డీటెయిల్స్ వస్తాయి. తర్వాత చంద్రన్న బీమా స్టేటస్, ఆ చంద్రన్న బీమా స్టేటస్కి అది insurance scheme, government of Andhra Pradesh ఇచ్చే ఇన్సూరెన్స్ స్కీము. ఇన్ కేస్ మనకు యాక్సిడెంట్ కానీ లేదంటే మరణం సంభవిస్తే ఒక ఫైవ్ ల్యాక్స్ గవర్నమెంట్ తరపున డబ్బులు వస్తాయి. సో ఆ పర్టికులర్ స్కీమ్కి ఆప్ట్ అయ్యి I mean మనము ఆప్ట్ అయి ఉన్నామా లేదా అనేది కూడా కింద స్టేటస్ తెలుస్తుంది. అలాగే సర్వే ఎప్పుడు తీసుకున్నారు, ఎవరు సర్వే తీసుకున్నారు, ఎన్యూమరేటర్ నేము, వాళ్ళ మొబైల్ నెంబరు అన్నీ వస్తాయి. ఇన్ కేస్ ఇక్కడ మీ డీటెయిల్స్ కనుక డిఫరెంట్గా ఉంటే మీరు ఆ ఎన్యూమరేటర్ మొబైల్ నెంబర్కి కాల్ చేసి వాళ్ళకు చెప్పొచ్చు ఇలా రాంగ్ ఉన్నాయి అనేసి, సో that మీరు అప్డేట్ చేసుకోవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇప్పటి నుంచి ఈ డేటానే యూజ్ చేయబోతుంది. ప్రతి ఒక్క స్కీమ్కి ఏ స్కీమ్స్ లాంచ్ చేసినా ఏం ఏం చేసినా ఈ డేటా ఈ డేటాబేస్ మీదనే ఆధారపడి పీపుల్స్ హబ్ అనేది స్టార్ట్ చేస్తుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్. సో that మనకు ఫ్యూచర్లో వచ్చే స్కీమ్స్ కానీ దేనికి ఎలిజిబిలిటీ ఇవన్నీ కూడా దీని మీద బేస్ చేసుకునే ఉంటుంది. సో మీరు ఈ సింపుల్ స్టెప్స్ ఫాలో అయ్యి మీ యొక్క prajasadikara survey details government of Andhra Pradesh వెబ్సైట్లో డేటాబేస్లో కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చూసుకోగలరు. Thank you so much.